హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Smart life SRI. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? మీ అందరికీ కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి కొత్త వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలని మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ, ప్రతి ఇల్లు కూడా సమర్థవంతంగా నిర్వహించబడాలి అంటే సమాజంలో ఎక్కువగా ఇంటి మీద అయితే ఆడవాళ్ళ ప్రభావం చాలా వరకు ఉంటుందండి. ఇంటి బాధ్యత విషయంలో అంటే ఇంటి పని అనేది తీసుకుందాం. ఇంటి పొద్దున లేచిన తర్వాత బాధ్యతతో కూడుకున్న ప్రతి పని, అంటే లేచిన తర్వాత ఇదిగో ఇలాగ ముగ్గు వేసుకోవాలి, పిల్లలకి బాక్సులు వంట చేసి కట్టి పంపించాలి, టైంకి హస్బెండ్ని ఆఫీస్కి పంపించాలి, తర్వాత ఇంటి పని కూడా చాలా సమర్థవంతంగా నిర్వహించుకోవాలి. ఏ ఒక్క మాట కూడా రాకుండా, ఇంకా కంబైన్డ్ ఫ్యామిలీ అయితే అత్తగారు మామగారిని చూసుకోవాలి. ఇలా ప్రతిదీ కూడా మాట రాకుండా సమర్థవంతంగా నిర్వహించాలంటే అది ఖచ్చితంగా ఇంటి బాధ్యత అనేది ఆడవాళ్ళ మీదే ఆధారపడింది కదండి. మరి ఇలాంటి మన మీద ఇంత బాధ్యత శారీరక శ్రమతో కూడి ఉన్న విధంగానే మానసికంగా కూడా ఇంటిని జాగ్రత్తగా నడపాలి అంటే అది మన ఆడవాళ్ళ మీదే ఉందండి, కాదంటారా? మనం చెప్పాం కదండి, బాధ్యతతో కూడుకున్న ఇంటిని ఎలా అయితే సమర్థవంతంగా నిర్వహిస్తామో మానసికంగా కూడా అంతే స్ట్రాంగ్గా అయితే ఉండి మనం ఇంటినైతే నిర్వహించాలి. శారీరక శ్రమ అనేది అంటే ఎవరి శరీర ఆరోగ్య అలవాట్లు బట్టి వాళ్ళకు ఉంటాయి. ఒకరోజు చేసే పని 2 రోజులు చేసుకోవటం కానీ ఇలా మన శరీరం మనకి సహకరించిన రోజు చేసుకుంటాం. కానీ మానసికంగా దృఢంగా ఉన్న రోజే ప్రతి ఏ రోజు పని ఆ రోజే జరుగుతుందండి. అంటే ఇక్కడ మీకు నేను చెప్పాల్సిన పాయింట్ అర్థమయ్యే ఉంటుంది. శరీరం మనకి సహకరించిన రోజు ఒక రోజు పని 2 రోజులు చేసుకున్నా మనసు మాత్రం చాలా స్ట్రాంగ్గా ఏ రోజుకు ఆ రోజు పని చేసుకునేటట్టే ఉండాలండి. అంతటి దృఢంగా అయితే మానసికంగా మనం ఎదుర్కొనేందుకు రెడీగా అయితే ఉండాలి. మనం అనుకుంటూ ఉంటాం చాలా వరకు ఆడవాళ్ళు, అంటే నేను ఇక్కడ ఒకటో ఇద్దరునో అయితే ఫేస్ చేసి చెప్పట్లేదండి, ఇంక్లూడింగ్ నేను కూడా లేడీయే కాబట్టి మనం అందరం కూడా ఎక్కువగా చాలా వరకు ఇంట్లో తరచుగా గొడవలు అనేవి చెప్పుడు మాటల వల్ల, లేదంటే కుటుంబ సభ్యులు, ఫ్యామిలీస్లో మన సొంత రిలేటివ్స్ వాళ్ళ ఫ్యామిలీస్ ఇవన్నీ కూడా చూస్తూ ఇంట్లో ఎక్కువగా గొడవలు అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి వీటన్నిటికీ కొద్దిగా దూరంగా ఉంటూ, అంటే నేను రిలేషన్కి దూరంగా ఉండాలి అని చెప్పట్లేదండి, అలా అని రిలేటివ్స్ కూడా దూరం కాదు, మనం వాళ్ళతో కంపారిజన్ ప్లస్ ఓవర్ థింకింగ్ అనేది ఎక్కువగా చేయటంలో మనము స్ట్రాంగ్గా అయితే ఉండాలి. ఎందుకంటే ఎక్కువగా సమాజంలో ఇంట్లో కూడా ముఖ్యంగా హస్బెండ్తో కానీ ఇంకా మనకు వచ్చే చిన్న చిన్న పొరపాట్లు పొరపచ్చాలు అనేవి వీటి వల్లే అయితే మొదలవుతాయి.
ఎందుకంటే ఎదురుగుండా ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఏదో ఒక 2-3 వస్తువులు కొనుక్కున్నారు, లేదు సొంత ఇల్లు కొనుక్కున్నారు, లేదంటే ఒక 2-3 నగలు ఎక్కువ చేయించుకున్నారు. ఇవి ప్రతి వాళ్ళకి కూడా కొద్దిగా మనము ఎదగాలి అని మనం మనసులో ఉండొచ్చు. కానీ ఓవర్ థింకింగ్ లేదంటే మనం అనుకున్న విధంగా వాళ్ళకి ఉండి మనం ఏదో లోపలికి వెళ్ళిపోతున్నాం, మనం ఇలాగే ఉండిపోతున్నాము అనే భావన మాత్రం చాలా వరకు తగ్గించుకుంటే ఇంట్లో నిజంగా మానసికంగా మనం దృఢంగా ఉన్నట్లే. ఇంకా ఇక్కడ నేను చూపిస్తున్నది ఈరోజు బాక్స్లోకి అయితే క్యాప్సికమ్ ఫ్రై అనేది ఆలు కలిపి అయితే చేశానండి. అదేవిధంగా తీపి పులుసు అనేది పెట్టాను. ఈ విధంగా క్యాప్సికమ్ కాకుండా చిన్న చిన్న క్యాప్సికమ్స్ అంటే ముక్కలు కాకుండా చిన్న చిన్నవి తెచ్చుకుంటే మాత్రం దాంట్లో ఆలూని ఉడకబెట్టి దాంట్లోనే కొద్దిగా ఉప్పు, కారం, ధనియాల పొడి, కొద్దిగా వాము అయితే మిక్స్ చేసి ఈ వేయించిన క్యాప్సికంలో ఆ ఆలూనైతే లోపల పెట్టి మనం ఫ్రై చేసుకుంటే మాత్రం ఈ కూర టేస్ట్ అదిరిపోతుందండి. అదేవిధంగా ఇక్కడ ముక్కల పులుసు, తీపి పులుసుని చూపించాను కదా, దాంట్లో కూడా నేను ఆల్రెడీ పొడులు ఈ సమ్మర్లో కష్టపడకుండా వంట అనేది ఎలా చేసుకోవచ్చు అని చెప్పి ఒక వీడియోని అయితే చేశానండి. దాంట్లో అయితే ఇప్పుడు నేను చేస్తున్న ఈ పొడికి సంబంధించిన వివరాలన్నీ కూడా పాళ్లతో అంటే ఎంత మనం క్వాంటిటీ పాళ్ళు కరెక్ట్గా మనం వెయ్యొచ్చు అనే వాటితో నేనైతే వీడియో అప్లోడ్ చేశాను. తప్పకుండా చూడని వాళ్ళు ఎవరైతే చూడండి. ఇప్పుడు మనం ఈ విధంగా చెప్పాం కదండి, ఉప్పు కారం కూరలో సరి సమానంగా ఉంటే మనకి కూర అనేది ఎంత టేస్ట్గా వస్తుందో అదేవిధంగా మనలోనే మనం ఆలోచించే విధానంలోనే సరి సమానంగా ఉంటే ఇంట్లో మనకి అసలు ఎలాంటి పొరపచ్చాలు కానీ ఎలాంటి దెబ్బలాటలు కానీ ఉండవండి. ప్రతిరోజు కూడా అంటారు కదా, ఇల్లే స్వర్గసీమ అన్నట్టు మనం మన ప్రయత్నం అంటే మనం ఎప్పటికీ ఇలాగే ఉండిపోమండి. అంటే చాలా వరకు అనొచ్చు అదృష్టం కలిసి రావాలి అండి. నిజంగానే అదృష్టం కలిసి వస్తుందేమో, అందరికీ కాలం అనేది ఒకలాగే ఉండదు కదా. కాబట్టి మనం ఇంకోళ్ళతో కంపేర్ చేసుకుంటూ, ముఖ్యంగా చెప్పాం కదండి, మనం ఉన్న ఎదురు బెదురు వాళ్ళతో కానీ లేదంటే ఎక్కువగా నేను చూసిందైతే ఎక్కువగా బంధుత్వంలో అంటే రిలేటివ్స్లో వాళ్ళతో వీళ్ళతో పోల్చుకోవడం కానీ, లేదంటే వాళ్ళు ఏదో మాట అన్నారని మనం ఎక్కువగా ఓవర్ థింక్ చేయటం కానీ, ఇలాంటివన్నీ కూడా మన ఇంట్లో మన ఆడవాళ్ళ మీద అయితే ఆధారపడి ఉందండి. హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మనం కొద్దిగా వాళ్ళ అంటే వాళ్ళకి చాలా కష్టపడి వస్తారు, మనం ఇలాంటివి వాళ్ళ ముందు పెట్టి మన కష్ట సుఖాలని అంటే మనకున్న కష్ట సుఖాలని వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు. కానీ ఇలాంటి రకమైన కష్టాలని ఇలాంటి రకమైన మాత్రం వాళ్ళ ముందు పెట్టకుండా మనం ఇద్దరం కలిసి ఏ విధంగా మన సంసారాన్ని ఇంకొంచెం ఎదుగుదలకు తోడ్పడగలము అలాంటి సలహాల్ని వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చొని చర్చించుకుంటే మన ఇల్లే మనకి స్వర్గసీమ. అదేవిధంగా మనం ఇంకొంచెం మన సంసారాన్ని ఏ విధంగా పైకి తీసుకురాగలము అని ఇద్దరిది మాత్రం వైఫ్ అండ్ హస్బెండ్ మీదే ఆధారపడి ఉందండి. ఇద్దరు కలిసి మాట్లాడుకోవటం కానీ, ఇద్దరు కలిసి చర్చించుకుని పిల్లల ఎదుగుదలకు అంటే మనం ఎక్కువగా ఏ కష్టపడినా కూడా ఫ్యూచర్లో పిల్లల కోసమే కదా, వాళ్ళ భవిష్యత్తు కోసమే కదా. అందుకనే ఇలాంటి ఓవర్ థింకింగ్ని తగ్గించుకుని మనం ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఈ విధంగా అలవాటు చేసుకుంటే మన భవిష్యత్తులో మన సంసారమే బాగుంటుంది, సమాజంలో మన కుటుంబమే ఇంకోళ్ళకి ఆదర్శంగా అయితే అవుతుంది. ఇదే విధంగా ఇక్కడ నేను ఇప్పుడు పెరుగు డబ్బా అనేది పెట్టాను కదండి. సమ్మర్ కదా, అందుకని నేను పూర్తిగా పెరుగు అయితే వేయనండి. కొద్దిగా చిన్న పెరుగు బిళ్ళని అంటే బాక్స్లో అయినా కూడా పెరుగు బిళ్ళ వేసి దాంట్లో ఎక్కువగా పాలే వేస్తాను. వాళ్ళు తినే లంచ్ టైంకి చక్కగా అది పెరుగు కింద తోడుకుని కమ్మగా అయితే ఉంటుంది. అంటే ఇది అందరికీ తెలిసిందే అయినా ఈ చిన్న చిట్కా అనేది చెప్పాలి అని చెప్పి ఉద్దేశంతో ఇక్కడ చెప్తున్నానండి. అదేవిధంగా ఖచ్చితంగా బయటికి వెళ్ళే పిల్లలు కానీ లేదంటే హస్బెండ్ కానీ ఉంటే మాత్రం తప్పకుండా వాటర్ బాటిల్ ఎలాగా తీసుకెళ్తారు, దాంతోపాటు పల్చటి మజ్జిగ మాత్రం ఇవ్వడానికి ప్రయత్నిద్దామండి ఈ సమ్మర్లో. అందుకే నేను నాకు తోచిన ఈ కొన్ని మాటలు, అంటే ఇది అందరూ అనొచ్చు, మా అందరికీ తెలిసిన విషయమే కదా అని, కానీ ఎవరైనా కూడా కొద్దిగా ఆలోచిస్తారు ఈ వీడియోని చూస్తే మాత్రం అనే ఉద్దేశంతో మాత్రమే దీన్ని నా మనసులో ఉన్న మాటని మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు నేను ఆన్లైన్ నుంచి అయితే పర్చేజ్ అయితే చేశానండి ఈ కర్టెన్స్. ఇది మీషో నుంచి అయితే తెప్పించుకున్నానండి ఆన్లైన్లో. సో ఇవి 3 పీస్ కర్టెన్స్ అండి. అటు ఇటు కూడా ఫ్లోరల్ డిజైన్స్, సెంటర్లో మాత్రం ప్లెయిన్ అయితే వస్తుంది. చాలా బాగుందండి కర్టెన్స్. నాకు అంటే ఫస్ట్ పిక్ చూసిన తర్వాత ఇది బాగుంటుంది అనిపించి తెప్పించుకున్నాను. సో ఇవి వేసిన తర్వాత ఎలా ఉంటుంది లుక్ అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే, అంటే ఇక మీరు ప్రతిరోజు నా వీడియోస్లో చూస్తూనే ఉంటారు కదా, ఎక్కడెక్కడ అంటే నేను ఇంటీరియర్ కూడా ఎలా సర్దుకుంటున్నాను ఇవన్నీ కూడా మన ఛానల్లో అదే కదండి చూపిస్తుంటాం. సో వాటిలో మీకు ఎలాగో కనిపిస్తూ ఉంటుంది. అయినా కూడా నేను ఖచ్చితంగా ఇది వేసిన తర్వాత మీతో అయితే షేర్ చేస్తాను. అదేవిధంగా దేవుడి గదిలో మేము అంటే రీసెంట్గా మేము వుడ్ వర్క్ ఇంట్లో చేయించుకున్నామని చెప్పి చెప్పాను కదండి. అప్పుడు ఆంజనేశ్వర స్వామి విగ్రహం మీకు ప్రతిసారి తెలిసిందే, మా దేవుడి గదిలో ఆంజనేశ్వర స్వామి పక్కన అయితే ఈ విధంగా ఒక 2 అంటే హ్యాంగింగ్ దీపాలు ఉండాలి. విడిగా మనం ప్రతిరోజు దీపారాధన చేసినా కూడా ఎప్పటి నుంచో అయితే ఆశగా అనిపించిందండి ఆంజనేయ స్వామికి అటు ఇటు కూడా హ్యాంగింగ్ గుళ్ళల్లో దీపాలు పెడతారు కదా, అలా ఎప్పుడు గుడికి వెళ్ళినప్పుడు చూసినా కూడా ఇంట్లో కూడా ఇలా వెలిగించుకుంటే బాగుంటుంది అని ఎప్పటి నుంచి అయితే అనుకుంటున్నాను. సో అమెజాన్లో అయితే కనిపించాయండి ఇవి నాకు. సో రీజనబుల్గా కూడా అనిపించాయి, అందుకే వీటిని అయితే ఆర్డర్ తీసుకొచ్చాము. కానీ వచ్చిన తర్వాత కొద్దిగా గొలుసు అంటే పైనుంచి హ్యాంగ్ అవుతున్నప్పుడు ఆంజనేయ స్వామి వరకు అంటే సీలింగ్ నుంచి కింద వరకు ఆయన సైడ్ బై సైడ్కి కొద్దిగా గొలుసు అనేది తక్కువైంది. సో విడిగా గొలుసు కూడా మనకి అదే అమెజాన్లో అయితే ఆర్డర్ ఉందండి, దాన్ని పెట్టాలి. అది పెట్టిన తర్వాత వీటిని అయితే అటు ఇటు హ్యాంగ్ చేస్తాను. సో అటు ఇటు కూడా ఆంజనేయ స్వామికి దగ్గరగా దీపాలు పెట్టిందాన్ని అవుతాను అని చెప్పి నాకు చెప్పాను కదండి. ఇది ఎప్పటి నుంచో ఒకటి తెప్పించుకోవాలి అని అనిపించింది. అనుకోకుండా అమెజాన్లో నాకు ఇది ఆన్లైన్లో కనిపించడం వల్ల దీనైతే ఆర్డర్ చేశాను. సో బాగుందండి. మరీ పెద్ద అంటే ఇది కూడా మనకి ఇత్తడివేనండి. మనకి ఎప్పటికైనా ఇత్తడి అనేది అంటే నార్మల్గా ఏదో వేరే ఐటమ్స్ తెప్పించుకుంటే మనకి ప్రాబ్లం, కానీ ఇత్తడి అనేది ఎప్పటికైనా మనకి తెప్పించుకుంటే అది మనకి ప్లస్సే కదా. అందుకని చెప్పి ఇత్తడి ఐటమ్స్ని ఎక్కువగా అయితే పర్చేస్ చేయడానికి నేను ఇష్టపడతాను. అందుకనే ఇదిగోండి ఇక్కడ ఇత్తడి దీపాలను అయితే ఈ విధంగా చిన్న షార్ట్ గోల్స్ అయితే వచ్చింది, కానీ దీనికి ఇంకొకటి జాయింట్ చేస్తే బాగానే ఉంటుందండి. చాలా బుజ్జిగా చూడ్డానికి కూడా చాలా ముద్దుగా, మరి ఏదో పెద్ద పెద్ద గాడిగా అయితే లేకుండా దీపాలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. నెమలి ఆకారంలో అయితే పైన మనకి వచ్చింది, చుట్టూతో అయితే దీపాలు ఉన్నాయి. సో ఏదైనా ఫెస్టివల్ టైంలో కానీ లేదంటే మనకి దీపావళి రెగ్యులర్గా కూడా వీటిలో మనం దీపారాధన అనేది చేసుకోవచ్చు. అందుకనే ఈ విధంగా ఇది చూడంగానే బాగుంది అనిపించిందండి. అందుకని దీన్ని అయితే ఆర్డర్ తెప్పించుకున్నాను. సో బాగుంది కాబట్టి మీ అందరితో కూడా ఇది షేర్ చేయొచ్చు అనే ఉద్దేశంతో నేనైతే ఇది పర్చేజ్ అయితే చేశాను. సో వీటిని కూడా నేను మిగతా అంటే చెప్పాను కదండి, ఇది షార్ట్గా అయితే వచ్చింది, పైన సీలింగ్ నుంచి ఆంజనేయ స్వామి వరకు రావు. దాన్ని కూడా తెప్పించుకున్న తర్వాత ఇది ఎలా అనేది నేను పెట్టాను అనేది కూడా మీతో అయితే నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా అయితే షేర్ చేస్తాను. సో వీటి లింక్ ఎవరైనా కావాలి అంటే మాత్రం కామెంట్లో రాస్తే నేను తప్పకుండా అయితే వాటి లింక్ అనేది ఇస్తాను. సో ఇదేనండి నేను ఈరోజు మీ అందరితో కూడా షేర్ చేయాలి అనుకున్నవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేసేసాను. సో అందరం కూడా తప్పకుండా ఇంటి బాధ్యతని చెప్పాను కదండి, మానసికంగా శారీరకంగా కూడా దృఢంగా ఉంటూ ఇంటి ఇల్లాలను బాధ్యతగా నిర్వహించాలి. మనందరం కూడా ఈ విధంగానే ఓవర్ థింకింగ్ని ఆఫ్ చేసుకుని మనసుకి చాలా ప్రశాంతంగా ఉంచుకుంటే ఆరోగ్యం కూడా అంతే బాగుంటుంది అని నేను ఈ వీడియోలో అయితే మీ అందరితో షేర్ చేయాలనుకుంది షేర్ చేశాను. సో తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. సబ్స్క్రైబర్స్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్కి నోటిఫికేషన్ వస్తుంది. మరలా ఇంట్రెస్టింగ్ వీడియోతో తప్పకుండా అయితే అందరం కలుసుకుందాం. నమస్తే, బాయ్ అండి అందరికీ.